ఏపీ సచివాలయ చంద్రబాబు మాట్లాడుతున్నారు ఇప్పటికీ చూద్దాం లో ఇష్యూని రూల్ బౌండెడ్ గా మీరు ఆలోచించేంత వరకు సమస్య పరిష్కారం కాదు కానీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి మీ సబార్డినేట్స్ను కూడా ఎక్కడగా నేను చెప్తున్నా మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి ప్లింతి లాంగ్వేజ్ వాడడం లేకుంటే మనకు అధికారం ఉందని ఒక దారి వ్యవస్థ మారిగా బిహేవ్ చేయడం అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది కొలీగ్స్ అని ఏ విధంగా పనిచేయం ఇచ్చామో రాజీ లేదు కానీ గా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదన్న అభిప్రాయం దాన్ని మీరు ఫాలో కావాలి మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు వ్యవస్థలో ఒక భాగమైనప్పుడు హెడ్ ఆఫ్ ది ఆర్గనైజేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది యాక్సెసిబిలిటీ మీ టైం మీదే మార్క్ చేసుకోండి నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని సీఎం ఏ విధంగా పనిచేశాం టైం ఎట్లా మేనేజ్ చేశాం నేనెట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్ని విషయాల్లో ఒక పక్క మీటింగ్స్ ఒక పక్క పబ్లిక్ రిలేషన్స్ ఒక పక్క మా పార్టీ వర్క్ అన్నిటి కూడా మీకు ఇయర్ మార్క్ చేసుకొని ముందుకు పోతున్నాం అందరికి యాక్సెసిబిలిటీ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం మీరు కూడా వీలైనంత వరకు యాక్సెసిబిలిటీ ఉండాల్సిన అవసరం ఉంది ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు కూడా నేను ఒకటే చెప్తున్నా దిస్ ఇస్ ద పొలిటికల్ గవర్నెన్స్ ఆర్ నాట్ డిక్టేటర్స్ డిక్టేటర్స్ అనుకున్న వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ తిరిగి ఎలక్షన్ లో గెలవలేదు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి పొలిటికల్ గవర్నర్ మాకు ఒక మ్యాండేట్ ఇచ్చారు ఆ మ్యాండేట్ మళ్ళా మీరు పర్వాలేదు కానీ మేము ఐదేళ్ల తర్వాత మళ్ళా ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళా ఓట్లేపించుకొని వస్తే ఇక్కడికి వస్తాను అంటే అసెంబ్లీ కూడా రామ్ మేము ఏ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనమైతే మంత్రులు ఒకరో విచారే అసెంబ్లీకి అందరూ ఎవరు అసెంబ్లీ కూడా రాలేదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అందరినీ కలవండి తప్పులు చేయమని నేను చెప్పడం లేదు కానీ ఏదైనా ప్రజాప్రతినిధి వచ్చినప్పుడు కరెక్ట్ విషయాలు చెప్పినప్పుడు వాస్తవాలు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీ బాధ్యత ఆ సమస్య పరిష్కారం చేయడం ఆ క్రెడిట్ వాళ్ళకి ఇవ్వడం ఐదేళ్ల తర్వాత మీరు అక్కడ ఉండరు మీకు ఆ క్రెడిట్ అవసరం లేదు ప్రజాప్రతినిధి బాధ్యత మీ బాధ్యత మీరు చేయడం మీకు ఒక సాటిస్ఫాక్షన్ రావడం మీ క్యారియర్ లో మీరు చేసిన మంచి మీకు తృప్తినిస్తాయి ప్రజాప్రతినిధి వాళ్ళ బాధ్యత అది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది లీడర్షిప్ అండ్ ఓనర్షిప్ గవర్నమెంట్ చేసే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ని మీరు ఓనర్షిప్ తీసుకోవాలి ఓన్ చేసుకున్నప్పుడు మీకు వచ్చే ఇంపాక్ట్ డిఫరెంట్ గా ఉంటుంది అది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది ఎఫెక్టివ్గా ఎఫిషియెంట్ గా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ అన్ని మీరు చేసుకుని ఎక్కడికక్కడికి పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా తయారు చేసుకుని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను ముందే చెప్పాను మూడు నెలలకు ఒకసారి నేను కూడా ప్రతి ఒక్కరిని ఒక అసత్ చేసుకుంటాం ఆ అసత్ చేసుకున్నాం కాబట్టి మొన్న ఎలక్షన్ లో మాకు గాని హిస్టారికల్ మ్యాండేట్ వచ్చింది నేను తప్పు చేసినా కరెక్ట్ చేసుకుంటూ వచ్చాం అంటే మీకు కూడా ఇది నేను గైడ్ చేస్తున్నా అది కంపల్సరీగా మీరు చేయాల్సిన అవసరం ఉంది ఎక్కడికక్కడ సింపుల్ గవర్నెన్స్ ఉండాలి ఎఫెక్టివ్ గవర్నమెంట్ ఉండాలి సింపుల్ గవర్నమెంట్ వెరీ సింపుల్ నేను అందుకే మన వచ్చినప్పుడు చెప్పాను నేను వచ్చినప్పుడు పరదాలు కట్టడం చెట్లు నరికియ్యడం రెడ్ కార్పెట్లు వేయడం స్కూల్స్ క్లోజ్ చేయడం బలవంతంగా మొబలైజ్ చేయడం నేను పోతూ ఉంటే మనుషులందరూ నిలబెట్టేయడం ఒక అర్ధ గంట దిస్ ఆర్ ఆల్ నాట్ రిక్వైర్డ్ మేము కూడా మాకు ఒక హోదా వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి ఆ సర్వీస్ చేయడంలో ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కలిగించడం కరెక్ట్ కాదు నేను పోలీసులు కూడా పదే పదే చెప్పాను అది తూచా తప్పకుండా పాటిస్తాం మీరు కూడా పోయినప్పుడు కలెక్టర్ పోతా ఉంటే ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలు కూడా సరిని పెట్టారు వాడు కూడా సైన్ చేసుకుని వచ్చారు ఇంకా ఇవన్నీ కూడా ప్రజల్లో మనకు తెలియకుండా మన మీద ప్రజా వ్యతిరేకత బిల్డప్ తెచ్చుకుంటున్నాం నేను అందరినీ కంట్రోల్ చేస్తున్నా అడ్మినిస్ట్రేషన్ టోటల్గా గా ఒక సర్వీస్ మోడ్ లో పోవాలి తప్ప ఒక అధికారాన్ని చలాయించే మోడ్ లో కూడా మాత్రం కరెక్ట్ కాదని మీ అందరు కోరుతున్నా ఇంకొక పక్క టెక్నాలజీ బాగా వచ్చింది పోలీసులు కూడా అది సాయంత్రం చెప్పబోతున్నాను విజిబుల్ పోలీసింగ్ ఉండాలి ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలి వీళ్ళు ఎక్కువ కనపడతారు ఎఫెక్టివ్నెస్ తక్కువ ఉంటుంది ఇది ఎప్పటి నుంచో నేను చెప్తాను దానికి కూడా మనం శ్రీకారం చుట్టాల్సింది మీకు కూడా అన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి చాలా సిస్టమ్స్ వచ్చేసాయి నేను ఆ రోజు పెట్టినటువంటి పదహైదు వేల కెమెరాలు పెట్టా రాష్ట్రంలో ఒకటి తప్పు చేస్తే ఇంకొకటి తప్పించుకోవడానికి వీలు లేకుండా మొత్తం ఒక టెన్ మినిట్స్ లో పట్టుకునే పరిస్థితి తీసుకొచ్చాం కానీ అవన్నీ ఎక్కడికి పోయినా నాకే తెలియదు నేను నాకు వేరే చెప్తా అంటే ఆలోచిస్తున్నా నేను కూడా వెళ్ళి సర్చ్ చేస్తున్నా ఒకప్పుడు ఈ గవర్నెన్స్ అన్నీ పోయినాయి తర్వాత రెండో ఇది ఈ విషయాలే కాకుండా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఫిజికల్ అండ్ వర్చువల్ మోడల్ రియాలిటీ టుడే మీరు మాలుమూలు గ్రామంలో కూర్చొని బెస్ట్ కంపెనీ క్రియేట్ చేసి గ్లోబల్గా తీసుకోవే రోజులు వచ్చేసాయి మీకు కావాల్సింది నాలెడ్జ్ కావాలి అదే సమయంలో మీరు అది చేయగలిగే రిప్లికేషన్ చేసే నాయకత్వం కావాలి టెక్నాలజీ కావాలి ఇవి ఉంటే ఏమైనా చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి నేను వీళ్ళందన కోరుతున్న వర్చువల్ గవర్నెన్స్ నేను వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోవాలంటున్నాను అవసరమైతే రేపు గవర్నమెంట్ కే ఒక పే తీసుకొస్తాం ఆ యాప్ లో కలెక్టర్స్ కి ఏం మెసేజ్లు ఇవ్వాలి ఎంఆర్ఓలకి ఏం మెసేజ్లు ఇవ్వాలి లాస్ట్ మేల్ లీవ్ ఇవ్వాలి అవన్నీ వర్క్ అవుట్ చేసి టీసీఎస్ ఉంది టాటా కన్సల్టెన్సీ టాటా గ్రూప్ అందరికి కలిసి ఒక యాప్ ఉంది ఆ యాప్ లో మొత్తం కన్జ్యూమర్స్ తో సహా దే ఆర్ డూయింగ్ ఆల్ దీస్ థింగ్స్ దానివల్ల చాలా కాస్ట్ ఎఫెక్టివ్నెస్ వస్తుంది టు స్టార్ట్ విత్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం మేము మంత్రులకు అందరూ క్రియేట్ చేసుకున్నాం సీఎంఓని కూడా క్రియేట్ చేశాం అన్ని కూడా స్టార్ట్ చేశాం దీనికి ఒక ఆర్కిటెక్చర్ ఇస్తాం ఇది తీసుకుంటే చాలా వరకు మీకు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది రియల్ టైంలో గవర్నెన్స్ ఇచ్చే అవకాశం వస్తుంది ఎక్కడ ల్యాబ్సెస్ లేకుండా రెండోది కొన్ని మీరు మంచిని చెప్పడం ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం చెడు చిన్నప్పుడు అది వాస్తవం అని తెలిసినప్పుడు మీరు కరెక్ట్గా సాక్ష్యాధారులతో సహా చెప్పాల్సిన బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉంది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం గవర్నమెంట్ లో ఒక ఐఎన్పీఆర్ క్రియేట్ చేసుకోము మనం వాట్ ఫార్ ఒక అడ్మినిస్ట్రేషన్ లో ఎక్కడికక్కడ చేసి తప్పులు కానీ వచ్చేటప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ పెట్టుకున్నాం ఇప్పుడు కూడా జిల్లాలో వింగ్స్ ఉన్నాయి మీరు కూడా ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మొన్న నేను చూశాను పట్టిపుల్లో పోలీసులు అక్కడ చిన్న రెండు గ్రూపులకు గొడవ జరిగితే వాళ్ళు అక్కడ తోచుకుంటే దానిపైన ఇమ్మీడియట్ గా తెలుగుదేశం వాళ్ళు కొట్టారు ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కాలర్ పట్టుకున్నారు అనేసే పరిస్థితికి వచ్చారు మీరు చూడండి ఎంత క్లియర్గా అంటే ఇంకా దీనికి ఏం చెప్పాలన్న వాళ్ళకి అర్థం కాదు బండి బే ఓకే దెన్ అది చొక్కా పట్టుకున్నట్టు చిత్రీకరించడం అది రైట్ టైంలో చెప్పకపోతే ఇప్పుడు కొంత ఫేక్ ఫెలోస్ అంతా వచ్చేసి సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి ఇష్టానుసారంగా ఇలాంటి వేసే పరిస్థితికి వచ్చారు మొన్న మీరు చూశారు ఈ గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఉన్నాం పొలిటికల్ విక్టిమైజేషన్ చేయం అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం ఐ ఆర్ వెరీ క్లియర్ ఆన్ దాట్ మళ్లీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో రోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అసమర్థత మనం తప్పులు చేస్తే మనకు కూడా అది జరుగుతుంది దట్ ఈ ది మెసేజ్ ఐ వాంట్ టు గివ్ ఇట్ వెరీ క్లియర్లీ మీకు కూడా క్లారిటీ ఇస్తున్నాను ఏ తప్పు చేసిన వదిలిపెట్టం కానీ పొలిటికల్ విక్టిమైజేషన్ మాత్రం ఉండదు మొన్న మాట్లాడుతూ ముప్పై ఆరు మందిని చంపేశారని ఢిల్లీకి పోయి ధర్నాలు చేశారు మేము అసెంబ్లీ అడిగా ఆ ముప్పై ఆరు పేర్లు ఇవ్వండి ముప్పై ఆరు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వండి నేను యాక్షన్ తీసుకుంటా ఇంతవరకు ఇవ్వలం అంటే రాజకీయాలు కూడా మారాయి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రాజకీయ నాయకులు పేపర్ పెట్టుకొని టీవీ పెట్టుకొని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి గవర్నమెంట్ ని సెబటైజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది టాలరబుల్ దెన్ వెరీ క్లియర్ ఆన్ దాట్ హౌ టు హ్యాండిల్ వల్ ఎడ్యుకేట్ పీపుల్ చట్టపరంగా కూడా యాక్షన్ తీసుకుంటాం ఎవరిని కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతూ ఇది మీరు నోటీస్ చేసుకోవాలి ఎంత పని చేసినా కష్టపడి పని చేసినా ఆ ఫలితాలు రాకుండా విష ప్రచారం చేయడం మొదలు పెడితే మనకి ఇబ్బందులు వస్తాయి అది కూడా గుర్తుపెట్టుకుని ఎక్కడికక్కడ కౌంటర్ చేయడం అన్ని చేయాల్సిన అవసరం ఉంది ఇంకో పక్కన టూ జీరో ఫోర్ సెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు మనం కూడా పేరేం ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వామి ఆంధ్ర రిలీజ్ పెట్టాం ఏదైనా సరే అక్టోబర్ రెండవ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం మీతో నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి డిస్టిక్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి ఫర్ ఎవర్ ఇట్ విల్ బి రిమెంబర్ అని టెలింగ్ నేను ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందులో క్రితాలు చేశారు దేశంలో ఫస్ట్ టైం హెడ్ డన్ దట్ ఎక్స్పెరిమెంట్ టుడే ఎవ్రీబడీ టాకింగ్ అబౌట్ విజన్ ఇప్పుడు మీరు చేసే విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఆ డిస్టిక్ కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్గా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండే ఉంటుంది కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ఉండాలి సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం అందరూ కూడా వంద రోజుల్లో ఏంజీయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ప్రయత్నం చేశాం ఎవరన్నా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ బ్యాండ్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు ఆఫీసర్లే కాదు కదొక మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దానికి కమిట్ అయి ఉన్నాం ఈ నెల మళ్లీ అన్నా క్యాంటీన్ పదహైదు ఓపెన్ చేస్తున్నాం మిగిలిన కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ కార్యక్రమం చేయాలో వీళ్ళని తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం ఎన్నికల మేనిఫెస్టో అందరి దగ్గర ఉంటుంది ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ అది కంప్లీట్ చేయాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగానే కోరుతున్నాం మీరు కలెక్టర్స్ అనేవాళ్లు ఓన్లీ ఆఫీస్లో కూర్చోవడం కాదు ఫీల్డ్ విజిట్స్ ఉండాలి రిమోట్ ఏరియాలో ఉండాలి వెళ్లాలి అది ఎప్పుడు తర్వాత కూడా బావితరాలు మాట్లాడుకుంటారు పలానప్పుడు పలానా కలెక్టర్ మా ఊరికి వచ్చారు అనేది దే విల్ రీకనెక్ట్ అయితే అదే పనిగా మీరు రెండు బ్యాలెన్సింగ్ ఉండాలి మళ్ళీ నేను ఊర్లే ఊర్లో తిరుగుతానంటే కూడా ప్రాబ్లం వస్తుంది కానీ ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ స్థాయిలో ఏం జరిగింది తెలుసుకోవాలంటే మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నేను కోరుతున్నా ఒక కలెక్టర్సే కాదు మినిస్టర్స్ ఉండే సీనియర్ సెక్రటరీస్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ఫీల్డ్ అసెస్మెంట్ మీకుండాలి క్షేత్ర స్థాయిలో మీరు చూసొచ్చినప్పుడు మీకు వచ్చే ఆలోచనలు మీ విధానం టోటల్ గా మార్పు వస్తుంది అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నా పెద్ద పెద్ద సభలొద్దు గ్రామంలో పోతే వాళ్లే వస్తారు వాళ్ళతో ఇంటరాక్ట్ కాండి పర్సనల్ గా ఇన్స్పెక్ట్ చేయండి నేను కూడా లేన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైన్టీ ఫైవ్ సీబీఎన్ చూస్తారని ఇంకా నేను స్పీడ్ పెంచలేదు ఇంకా రాల నైన్టీ ఫైవ్ సీబీఐకి అప్పుడు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తే వీళ్ళు పరిగెత్తేచ్చేవాళ్ళం మేము పరిగెత్తే వాళ్ళం ఆఫీసర్లు అయితే చాలా ప్రైడ్ గా ఫీల్ అయ్యారు ఈ రోజు హైదరాబాద్ గాని మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్ లో ఆర్ ప్రొఫెషనల్స్ ఆ క్యాలెబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకున్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకోలేంటి మీ ద్వారా పనులు చేపించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడీ పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్ లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి దిగి చూడనా ఎట్లున్న మీరు డ్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపించిన రోజులు ఉన్నాయి చెత్త అంటే అవన్నీ చూపించిన రోజులున్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులున్నాయి తర్వాత అంత హార్ష్ నేను పోలేదు కానీ రెడ్ డేస్ కానీ అదే హైదరాబాద్ హైదరాబాద్ని బిల్డ్ చేయడం కూడా వెళ్లే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్లే చేశారు అది ఈ రోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ల ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్ గా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఫ్యామిలీ కనీస అవసరాలు ఏమేం కావాలి వీల్ గైడ్ యూ కరెంట్ టాయిలెట్ లేకపోతే గ్యాస్ ఈ మినిమం అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందో అన్ని ఇండ్లకు ఇచ్చే బాధ్యత రావాలి నెంబర్ టూ విలేజ్ స్ట్రీట్ లైట్స్ సిమెంట్ రోడ్స్ డ్రైన్స్ వేస్ట్ మేనేజ్మెంట్ దీని మీద కూడా మీకు క్లారిటీ రావాలి ఇవన్నీ కూడా సిస్టమ్ స్వచ్ఛ భారత్ రిపోర్ట్ నేనే ఇచ్చాం ఇంకా కూడా వింగ్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చేస్తున్నారు దాన్ని లాజికల్ గా తీసుకపోవడంలో ఇంకా మనం ఇది చేశాం లాస్ట్ టైం వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం ఒక రెండే ఆపరేషన్కి వచ్చాయి మిగిలిన రాకుండా వదిలేశారు ఆ రోజు ఏదైతే వేస్ట్ నుంచి సంపద విలేజ్ లో కాంపోస్ట్ తయారు చేయడానికి పెట్టాం రీసైక్లింగ్ పెట్టాం అవన్నీ కూడా డిజైన్ చేశారు అవన్నీ చేసి ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా తయారు చేయడం మూడోది అక్కడి నుంచి లాజిస్టిక్స్ కమ్యూనిటీ లాజిస్టిక్స్ విలేజ్ నుంచి మార్కెట్ ప్లేస్ కి ఎయిర్పోర్ట్ కి రైల్వే స్టేషన్ కి ఇంపార్టెంట్ సిటీస్ కి మన హెడ్ క్వార్టర్కి రేటుగా రోడ్లు వేసుకోవడం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది ఎయిర్పోర్ట్ డెవలప్ చేసుకోవడం ఓట్లు డెవలప్ చేయడం రైల్వే స్టేషన్లు ఇంకా ఎంతవరకు చేసుకోవడం ఎందుకు చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ చేసి టూరిజానికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ నేను ఇక్కడ మీకు ఒకటే చెప్తాను ఫైనల్ గా మీ అందరికీ జాబ్ క్రియేషన్ ఈజ్ అవర్ ప్రియారిటీ ఎంత పెట్టుబడులు పెట్టారు అనే దానికంటే ఎంతమందికి ఉపాధి క్రియేట్ చేసేవని చాలా ముఖ్యం ఇది మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జీరో పావర్టీ ఫోర్ అవర్ పాలసీ అది అసాధ్యం కాదు ఈ టెక్నాలజికల్ ఏజ్ లో జరగాలి మూడోది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ ఉండే యువతని ఎట్లా ఉపయోగించుకుంటాం భవిష్యత్తులో ఏజింగ్ ప్రాబ్లం రాకుండా ఇప్పటి నుంచి ఏం చేయాలి అనేది డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది లింకింగ్ ఆఫ్ రివర్స్ దేశంలోనే లింకింగ్ ఆఫ్ రివర్స్ కావాలి ఒకవేళ దేశంలో కాకపోయినా మన రాష్టంలో లింకింగ్ ఆఫ్ రివర్స్ మనం చేసి డ్రౌట్ ప్రూఫ్ స్టేట్ గా తయారు చేయడానికి ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇచ్చే విధంగా మనం గాని చేయగలిగితే ఎకానమీ ఆటో బ్యాలెట్లు ఎడుతుంది ఆ విషయం దీనివల్ల ఎన్విరాన్మెంట్ బ్యాలెన్స్ అవుతుంది ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది ఇది కూడా వస్తే మీరు ఊహించేటువంటి జీవన ప్రమాణాలు పెరిగే పరిస్థితి వస్తుంది ప్రొడక్ట్ పర్ఫెక్షన్ మీరు ఏ పని చేసినా ఎంత పర్ఫెక్ట్ గా చేయగలుగుతున్నాం ఎస్ఓపీ టెక్నాలజీ ప్రోడక్ట్ స్ట్రెంగ్త్ ఇది కూడా ఉంది ఇది అదే మరి స్కిల్ సెన్సెస్ ఇది కోర్ ప్రోగ్రామ్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది లాస్ట్కు వచ్చే కొందికి డిస్టిక్ లెవెల్ జీఎస్టీపీ మండల్ లెవెల్ జీఎస్టీపీ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ అట్ ఎవ్రీ డిస్టిక్ కూడా ఇస్తాం మీరు మేనేజ్ చేసుకోవడానికి మీరు ఒక ట్రెడిషనల్ కలెక్టర్స్ గా కాకుండా ఇన్నోవేటివ్ గా మీరు పనిచేసే పరిస్థితి రావాలి నేను చెప్పిన ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వర్క్ హార్డ్ వర్క్ స్మార్ట్ థింక్ గ్లోబల్ బెస్ట్ యాక్టిసెస్ యాక్ట్ అకార్డింగ్లీ ఈ అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది దయచేసి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఏం చేయాలో చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఏదైనా ఉంటే మళ్ళా మనం మాట్లాడుకున్నా విత్ దిస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఫర్ ఆల్ కలెక్టర్స్ క్యారియర్ దిస్ ఈస్ ది బ్రైటెస్ట్ టైట్ ఇన్స్పైరింగ్ పీరియడ్ వేర్ ఆల్ హియర్ ఒకప్పుడు చేయాలంటే చేయలేము అవకాశం ఉండేటి కాదు ఇప్పుడు ఏమి కావాలంటే అది చేసే అవకాశం ఉంది అలాంటి లీడర్షిప్ కూడా ఇక్కడ ఉంది మీ ముందు ఉండే లీడర్షిప్ అంతా కూడా మీరు ఏం చేయాలన్నా उद्देश्य कुंडा इनका इनकरे जिस्ताम कट मुंडोगोर से कोर कुंटो अंदरी नौस्कारम दर्जे वालों थैंक यू थैंक यू वन टाइप थैंक यू सर फॉर योर इंस्पिरेशनल एंड मोटिवेटिंग वर्ड्स टू द डिस्ट्रिक्ट कलेक्टर्स सो विथ द परमिशन ऑफ़ द हॉन्डरेबल चेयर्सर आवर सेशंस विल स्टार्ट ना सर � Principal Secretary to Government Planning and Finance to take over the session